Hi, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకి శుభవార్తని అందించింది. PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా రైతులకు అందించే 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని 8,000 రూపాయలకు పెంచనున్నట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం రైతులకి ఉపయోగకరంగా ఉండటానికి PM Kisan Yojana అనే పథకాన్ని తీసుకుని వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీని ద్వారా వ్యవసాయ పెట్టుబడి సాయంగా ప్రతి సంవత్సరం 6,000 రూపాయలని మూడు విడతలుగా ఒక్కో విడతలో 2,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. అయితే దేశంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్ర ప్రభుత్వం రైతులకి భారీ శుభవార్త చెప్పనుందని సమాచారం. ఇప్పటి వరకు 6,000ను అందిస్తున్న కేంద్రం ఈ మొత్తాన్ని త్వరలో పెంచనుందని తెలుస్తుంది. దాదాపు 2,000 రూపాయలు పెంచి రైతులకి సంవత్సరానికి 8,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించే అవకాశం ఉందని బ్లూంబర్గ్ పేర్కొంది. ఒకవేళ రైతులకి అదనంగా 2,000 రూపాయలు ఇవ్వడానికి కేంద్రం సిద్ధంగా ఉన్నట్లయితే ఖజానాపై అదనంగా 20,000 కోట్ల మేర అదనపు భారం పడనుంది. ఈ PM Kisan పెంపుపై త్వరలోనే అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించనుంది.